హాయ్ అండి, ఈ వీడియోలో అయితే మంచి మంచి కిచెన్ రిలేటెడ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, చాలా టిప్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే subscribe చేసి రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఫస్ట్ టిప్ అండి, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా సాయంత్రం అయిందంటే చాలు చాలా దోమలు అనేది వచ్చేస్తున్నాయి. చాలామంది ఇంట్లో గుడ్ నైట్ కానీ ఆల్ అవుట్ కాయిల్స్ కానీ అలాంటివి అయితే వాడుతున్నారు. వాటి వల్ల చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో వాళ్ళకైతే సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటున్నాయి. సో అలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది లేకుండా న్యాచురల్గా ఇలానైతే ట్రై చేయండి. ఒక కొబ్బరి చిప్పని తీసుకొని అందులో కొంచెం వెల్లుల్లి పొట్టు, అలాగే బిర్యానీ ఆకు, ఒక రెండు మూడు కర్పూరము ఇలా పొడిలా చేసి వేసుకోవాలి. అలాగే కాఫీ పౌడర్, అందులో లాస్ట్లో కొంచెం వేప నూనె అనేది వేసుకొని మనం అగ్గిపుల్లతో కనుక వెలిగించి ఇంట్లో కనుక పెట్టాము అనుకోండి, అందులో నుండి వచ్చే పొగ వల్ల మనకి ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండదు. ఎందుకంటే నార్మల్గా చాలామంది గుడ్ నైట్ కానీ ఆల్ అవుట్ కాయిల్స్ వాడడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తున్నాయి. సో మనం ఇంట్లోనే ఇలాంటి ఐటమ్స్తో కనుక చేసుకున్నాము అనుకోండి, న్యాచురల్గా హోమ్ రెమెడీస్ అనేది చేసుకోవడం వల్ల ఇందులో ఉండే ఘాటు ఆ దోమలు అనేది ఈజీగా బయటకు అనేది వెళ్ళిపోతాయి. సో మనము ఈవినింగ్ దోమలు వచ్చే టైంకి ఇలా కనుక ముట్టించి ఇంట్లో ఒక మూలన కనుక పెట్టాము అనుకోండి, ఆ పొగకి ఆ ఘాటు వాసనకి ఇంట్లోకి ఒక్క దోమ కూడా రాదు. ఈ వాసన పీల్చడం వల్ల దగ్గు, జలుబు అలాంటిది ఏదైనా ఉన్నా సరే ఈజీగా పోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి అల్లంని ఒకేసారి ఒక పావు కేజీ, హాఫ్ కేజీ అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం ఏంటంటే తెచ్చుకున్న కొంచెం చేసి రిమైనింగ్ అనేది పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా పక్కన పెట్టినప్పుడు డైరెక్ట్ మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అందులో ఉండే వాటర్ కంటెంట్ అంతా పోయి గట్టిగా మారిపోయి అల్లం అనేది టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే తొందరగా పాడైపోతుంది. అలా పాడవకుండా మనకి ఎక్కువ డేస్ వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా న్యూస్ పేపర్లో కానీ టిష్యూ పేపర్లో కానీ అల్లంని మొత్తం మంచిగా నీట్గా చుట్టుకోవాలి. తర్వాత మనకి కవర్ ఉంటుంది కదా, ఆ కవర్లో పెట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే అల్లం అనేది పాడవకుండా ఉంటుంది. ఆ కూలింగ్నెస్ అనేది డైరెక్ట్ అల్లంకి తగలకుండా ఇలా న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ కవర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనకి ఇంట్లో వేసుకోవడానికి పాయింట్లు కానీ ఇలా శారీ పెట్టికోట్స్ కానీ ఉంటాయి కదా. ఇలా నాడ పోయింది, మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళే టైంలో హడావిడి టైంలో ఇలా నాడ కనుక ఊడిపోయింది అనుకోండి, మనం సేఫ్టీ పిన్తో కనుక పెట్టాము అనుకోండి చాలా టైం పడుతుంది. నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా ఒక పెన్ తీసుకొని ఆ క్యాప్ మధ్యలో ఇలా నాడను పెట్టి మనము ఇలా పెట్టికోట్కి కనుక ఎక్కించాము అనుకోండి, జస్ట్ మనకి ఒక టూ are three సెకండ్స్లోనే నాడ అంతా కూడా ఈజీగా ఎక్కుతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక పిన్ పెన్ తీసుకొని ఇలా కనుక చేసాము అనుకోండి, నాడ అనేది చాలా ఈజీగా ఎక్కేస్తుంది. మన టైం అనేది సేవ్ అవుతుంది. ఇలాగే మన పాయింట్లకి కానీ శారీ పెట్టికోట్స్కి కానీ దేనికైనా సరే ఇలానైతే నాడని ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఇలాంటి టిప్స్ వల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే మనకి పనులు కూడా చాలా ఫాస్ట్గానైతే అవుతాయి. జస్ట్ ఇలా మన కనుక ఓపెన్ చేసాము అనుకోండి, ఆ నాడ అంతా కూడా ఈజీగా ఎక్కుతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఇంట్లో చెత్తని ఎత్తడానికి ఇలాంటి చెత్త చాటలను అయితే వాడుతూ ఉంటాము.
మనం తడి చెత్తను ఎప్పుడైనా ఎత్తాలి అనుకుంటే ఆ చెత్త చాటకి అంటడం వల్ల మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా చెత్త చాటకి ఒక క్యారీ బ్యాగ్ కనుక వేసి పెట్టాము అనుకోండి, మనం ప్రతిసారి చెత్త చాటను క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా క్యారీ బ్యాగ్ ఒకటి రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. మన పని అనేది ఈజీ అవుతుంది. అలాగే చెత్త చాట కూడా చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా డైరెక్ట్గా చెత్త చాటలోకి డైరెక్ట్గా కవర్ పైకి చెత్త అనేది వేసి డస్ట్బిన్లోనైతే వేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా బౌల్స్ క్లీన్ చేయడానికి విమ్ సోప్ని అయితే వాడుతూ ఉంటాము. మనం ఇలా విమ్ సోప్ అనేది డైరెక్ట్గా తీసుకెళ్ళి మన బాక్స్లో పెట్టి మనం బౌల్స్ కనుక క్లీన్ చేసాము అనుకోండి, అది వాటర్ పడడం వల్ల తొందరగా నానిపోతుంది. అలా అని మనం విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ తెచ్చి వాడాలి అంటే అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అలాగే ఆ లిక్విడ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మనకి సోప్ అనేది జస్ట్ ఫైవ్ రూపీస్కి హండ్రెడ్ గ్రామ్ సోప్ వస్తుంది. మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి చిన్న లిక్విడ్ ప్యాకెట్ అనేది వస్తుంది. మనం ఎంత ఎక్కువ కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేకుండా మనం ఈ సోప్తోనే లిక్విడ్ అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక సోప్ని తీసుకొని మనకి ఇంట్లో గ్రేటర్ ఉంటుంది కదా, దాంతో ఇలా చిన్నగా తురుముకోవాలి. తర్వాత ఈ తురుమునంతా కూడా ఒక బౌల్లో వేసుకొని అందులో కొంచెం హాట్ వాటర్ అనేది వేసుకొని ఈ సోప్ అంతా కరిగేలా కరిగేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక బాటిల్లోకి కానీ, లేదు అంటే మనకి విమ్ లిక్విడ్ జెల్ వచ్చే ప్యాక్ ఉంటుంది కదా, అందులో కనుక వేసి పెట్టుకొని మనం డైలీ కనుక బౌల్స్ క్లీన్ చేసేటప్పుడు కొంచెం కొంచెం కనుక వేసుకున్నాము అనుకోండి, మనకి సోప్ అనేది సేవ్ అవుతుంది. అలాగే మనకి మురికి కూడా చాలా ఫాస్ట్గా వదిలిపోతుంది. మనం ఎక్కువ కాస్ట్ పెట్టి విమ్ లిక్విడ్ కొనాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే తక్కువ సోప్తో ఇలా లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి సోప్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది. ఏదైనా జర్నీస్లో అయినా సరే ఇలా మనం క్యారీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఎంత మంచిగా క్లీన్ చేసినా సరే మరకలు అనేది పడుతూనే ఉంటాయి. కొన్నిసార్లు ఈగలు దోమలు అనేది కూడా వస్తూ ఉంటాయి. మెయిన్గా వర్షాకాలంలోనైతే ఎక్కువగా ఈగలు అలాంటివి అయితే వస్తాయి. మనం క్లీన్ చేసేటప్పుడు వాటర్లో వీటిని యాడ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి ఇల్లు అనేది నీట్గా ఉంటుంది. అలాగే మంచి స్మెల్ అనేది కూడా ఉంటుంది. మనం ఇంట్లో యూస్ చేసే ఫ్లోర్ క్లీనర్ ఒకటే కాదు, మనం ఇంట్లో ఏదైనా ఫ్లోర్ క్లీనర్ యూస్ చేస్తాం కదా, ఆ ఫ్లోర్ క్లీనర్ అనేది కొంచెం క్వాంటిటీ అనేది తీసుకోవాలి. అందులో ఒక స్పూ ఒక మూత వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే కొంచెం సాల్ట్, మనం ఇంట్లో వంటల్లోకి వాడే ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు అనేది వేసుకోవాలి. అందులో జవాదు పౌడర్, ఈ జవాదు పౌడర్ అనేది వేయడం వల్ల మనకి ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఒక వన్ ఆర్ టూ డేస్ అయినా సరే ఇల్లంతా మంచి సువాసన అనేది వస్తుంది. మనము మూలల్లో కొన్ని కొన్నిసార్లు డస్ట్ అనేది ఉండడం వల్ల ఒక ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది కదా, ఈ జవాదు పౌడర్ అనేది వేయడం వల్ల ఇల్లంతా మంచి సువాసన అనేది కూడా వస్తుంది. ఇలా మనం మాప్ పెట్టుకున్న ప్రతిసారి వాటర్లో కనుక వీటిని యాడ్ చేసి క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి వన్ వీక్ టెన్ డేస్ అయినా సరే మనకి ఇల్లు అనేది నీట్గా ఉంటుంది.
మనం ఊకే ఊకే కూడా ఫోన్ చేయలేం పదే పదే.
నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో చాలామందికి హెయిర్ ఫాల్ అనేది కామన్ అయిపోయింది. అంటే బయట డాండ్రఫ్ వల్ల కానీ పొల్యూషన్ వల్ల కానీ హెయిర్ ఫాల్ అనేది బాగా అవుతుంది.
అవును.
అలా హెయిర్ ఫాల్ అయిన వాళ్ళు మనకి హెయిర్ ట్రీట్మెంట్ అలాంటివి చేయించుకోకుండా ఇలా న్యాచురల్గా ఇంట్లో ఉండే వాటితోటే ట్రై చేయొచ్చు.
అవును. హ్మ్.
దానివల్ల కొంతవరకు హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుంది.
ఇలా మనము అన్నం వండేటప్పుడు పైన గంజి అనేది వస్తుంది కదా, ఆ గంజిని ఒక two or three tablespoons వరకు తీసుకొని ఇలా బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఆ గంజి అనేది చల్లారిన తర్వాత మనం మనం యూస్ చేసే షాంపూ ఉంటుంది కదా, ఆ షాంపూని అందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనము తలస్నానం చేయడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు అనేది మనం అప్లై చేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కనుక వాటర్తో కనుక క్లీన్ చేసి మనం హెడ్ బాత్ కనుక చేసాము అనుకోండి, మనకి డాండ్రఫ్ అనేది తగ్గుతుంది, హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గుతుంది. నెక్స్ట్ టిప్, మనము పండగలకి కానీ ఏదైనా ఫెస్టివల్స్ అకేషన్స్ అప్పుడు ఇలాంటి పిండి వంటలు అయితే చేసుకుంటూ ఉంటాము. మనం పిండి వంటలు చేసుకున్నప్పుడు మనం బాక్స్లో వేసి స్టోర్ చేసినప్పుడు అవి కొన్నిసార్లు మనం ఊరికే మూత తీసి పెట్టడం వల్ల మెత్తబడతాయి, అలాగే టేస్ట్ అనేది మారిపోతాయి. అలా మెత్తబడకుండా టేస్ట్ మారకుండా క్రిస్పీగా ఉండాలి అంటే అందులో ఒక రెండు మూడు లవంగాలు, కొన్ని బియ్యం అనేది వేసి మనం గాలి తగలకుండా మూత కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా టేస్ట్ అనేది చేంజ్ అవ్వవు. ఈ లవంగాల ఘాటుకి చీమలు లాంటివి పట్టవు, బియ్యం వల్ల క్రిస్పీనెస్ అనేది పోదు. నెక్స్ట్ టిప్, వర్షాకాలంలో కానీ కొన్నిసార్లు మనకి ఇంట్లో ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. మనం రూమ్ ఫ్రెషనర్స్ వాడినా ఏదైనా ధూప్ స్టిక్స్ వెలిగించినా సరే ఆ స్మెల్ అనేది పోదు. అలాంటప్పుడు ఇలా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. మనం దేవుడి దగ్గర యూస్ చేసే అగరబత్తీలు ఉంటాయి కదా, అగరబత్తీలకి కొంచెం జవాదు పౌడర్ అనేది ఇలా మంచిగా అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే పక్కన పెట్టేయాలి. ఇలా జవాదు పౌడర్ అనేది అప్లై చేయడం వల్ల అగరబత్తి స్మెల్ అనేది ఎక్కువ అవుతుంది. నార్మల్గా వచ్చే స్మెల్ కంటే ఇలా జవాదు పౌడర్ అనేది అప్లై చేయడం వల్ల స్మెల్ అనేది పెరుగుతుంది. అలాగే ధూప్ స్టిక్ ఉంటుంది కదా, ఆ ధూప్ స్టిక్ అనేది కూడా వెలిగించి అగరబత్తి ఈ ధూప్ స్టిక్ అనేది వెలిగించి మనం ఇంట్లో కనుక ఒక మూలన కనుక పెట్టాము అనుకోండి, ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. దీనివల్ల వర్షాకాలంలో వచ్చే ముక్క వాసన కానీ, లేదు ఎప్పుడైనా సరే ఇంట్లో బ్యాడ్ స్మెల్ కానీ వచ్చింది అనుకోండి, ఆ స్మెల్ అంతా పోతుంది. మనకి ఫ్రెషనర్స్ అలాంటిది వాడాల్సిన అవసరం లేకుండా ఈ స్మెల్ కూడా చాలా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే మిస్ అయ్యి ఫ్లోర్ పైన ఎగ్ మనం కర్రీ చేసేటప్పుడు ఇలా ఎగ్ వైట్ అనేది పడింది అనుకోండి, అది స్మెల్ అనేది ఒక రకంగా వస్తుంది. సో అది మనం సోప్తో కనుక క్లీన్ చేసామనుకోండి, ఆ స్మెల్ అనేది ఇంకెక్కువైపోతుంది, అలాగే ఆ జిడ్డు అనేది కూడా పోదు. అలాంటప్పుడు ఇలానైతే ట్రై చేయండి. మనకి కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ అనేది దానిపైన వేసి ఇలా ఫింగర్తో గట్టిగా కనుక రబ్ చేసాము అనుకోండి, ఆ సొన అంతా కూడా ఈ సాల్ట్ అనేది వచ్చేస్తుంది. దానివల్ల మనకి పడ్డ ప్లేస్లో కూడా స్మెల్ రావడం కానీ జిడ్డుగా అవడం మాత్రం అవ్వదు. జస్ట్ సాల్ట్ అనేది ఇలా చేయడం వల్ల ఈజీగా వచ్చేస్తుంది, మనం క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. నెక్స్ట్ టిప్, మనము షూ అనేది రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. అంటే ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ, లేదైనా బయటికి వెళ్ళినప్పుడు, ఏదైనా జాగింగ్కి వాకింగ్కి వెళ్ళినప్పుడు ఇలాంటి షూస్ అయితే వాడుతూ ఉంటాము.
మనము వాడిన తర్వాత అందులో నుండి ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అంటే స్వెట్ స్మెల్, లేదు అంటే కొన్ని డేస్ యూస్ చేయకుండా పక్కన పెట్టిన స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టిష్యూ పేపర్ అనేది తీసుకోవాలి. అందులో కొంచెం బేకింగ్ సోడా, మనకి వంటల్లో యూస్ చేసే సోడా ఉంటుంది కదా, ఆ సోడాని కొంచెం వేసుకోవాలి. అలాగే మనం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని అందులో వేసి ఈ టిష్యూ పేపర్ మూటలా చేసి మనం షూ మధ్యలో కనుక పెట్టాము అనుకోండి, మనం ఎన్ని డేస్ వాడకపోయినా సరే షూ అనేది స్మెల్ రాదు. ఒకవేళ వాడినప్పుడు స్వెట్ స్మెల్ వచ్చినా సరే ఇలా పెట్టడం వల్ల ఆ స్మెల్ అంతా కూడా ఈజీగా పోతుంది. దీనివల్ల షూ నుండి బ్యాడ్ స్మెల్ వస్తుంది అనే టెన్షన్ అయితే ఉండదు. మనం పిల్లల స్కూల్ షూస్లో కానీ హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే షూస్లో కానీ ఇలా నైట్ కనుక పెట్టి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, షూ అంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా మనం లోపల పెట్టే ముందు ఇలా టిష్యూ పేపర్లో చుట్టి కనుక పెడితే ఎన్ని డేస్ షూ వాడకపోయినా సరే మంచి స్మెల్ అనేది వస్తాయి. యూట్యూబ్లో చాలామంది వీడియోస్ చూస్తున్నారు, జస్ట్ ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా వాడుకుంటారు. ఒకవేళ మీకు ఏదైనా టిప్ నచ్చినట్లయితే కంపల్సరీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టిప్, మనము మార్నింగ్ హడావిడిలో పడి స్టవ్ పైన పాలు పెట్టి చాలాసార్లు మర్చిపోతూ ఉంటాం. దానివల్ల పాలు అనేది పొంగిపోతాయి. మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా, అలాంటి టెన్షన్ అవసరం లేకుండా పాలు స్టవ్ పైన పెట్టినప్పుడు ఇలా గిన్నె పైన ఒక వుడెన్ స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్ని కనుక పెట్టాము అనుకోండి, దానివల్ల పాలు అనేది పై వరకు వస్తాయి, బట్ పొంగిపోకుండా ఉంటాయి. ఈ వుడెన్ స్టిక్ అనేది పాలు అనేది పొంగిపోకుండా ఆపుతుంది. ఎప్పుడైనా సరే పాలు స్టవ్ మీద పెట్టి మర్చిపోయినప్పుడు ఇలా స్టిక్ పెట్టి కనుక వదిలేసాము అనుకోండి, పాలు అనేది పొంగిపోకుండా ఉంటాయి. మన పని అనేది ఈజీ అవుతుంది, మనం క్లీన్ చేసే టైం కూడా తప్పుతుంది. మీకు వీడియోలో కనిపిస్తున్నట్లుగా పాలు అనేది పై వరకు వస్తాయి, బట్ పొంగిపోకుండా ఉంటాయి. ఎందుకంటే ఈ వుడెన్ స్టిక్ అనేది అడ్డంగా పెట్టడం వల్ల స్టిక్ అనేది ఆపుతుంది. సో పాలు అనేది పొంగిపోకుండా ఉంటాయి. ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి, అక్కడ కూడా మీకు టిప్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. లాస్ట్ టిప్, మనము ఎండు కొబ్బరి అనేది కొన్ని డేస్ వాడిన తర్వాత, అంటే మీన్స్ మనం షాప్ నుండి తీసుకొచ్చిన తర్వాత అవి కలర్ చేంజ్ అవుతాయి, స్మెల్ కూడా వస్తాయి. అలా స్మెల్ రాకుండా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యిని అనేది ఈ ఎండు కొబ్బరికి అప్లై చేసి కనుక మనం కవర్లో వేసి పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే ఎండు కొబ్బరి అనేది కలర్ చేంజ్ అవ్వదు, స్మెల్ అనేది రాదు. ఎన్ని రోజులున్నా సరే ఇలా వైట్ కలర్లోనే ఉంటాయి. సో మనం ఎక్కువ క్వాంటిటీ ఎండు కొబ్బరి తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ కనుక ట్రై చేసాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే ఇదే కలర్లో ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా బయట ఉన్నా సరే కలర్ అనేది చేంజ్ అవ్వవు. స్మెల్ అనేది రాదు.
చాలామంది
కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రిడ్జ్లో పెడతారు, అలా పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ రెమెడీ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఏదైనా కర్రీ చేసేటప్పుడు, మెయిన్గా ఎగ్ కర్రీ చేసేటప్పుడు ఆనియన్స్ అనేది ఎక్కువ క్వాంటిటీలో వేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అయ్యవు ఫ్రై అవ్వవు ఏ కర్రీలో వేసినా సరే. అవి తొందరగా ఫ్రై అవ్వాలంటే మనం ఆనియన్స్ వేసిన ఒక వన్ మినిట్ తర్వాత అందులో కొంచెం కనుక సాల్ట్ వేసాము అనుకోండి, ఆనియన్ అనేది తొందరగా ఫ్రై అవుతాయి, తొందరగా మగ్గిపోతాయి. సో దీనివల్ల మన టైం అనేది చాలా ఈజీగా సేవ్ అయిపోతుంది. మన కర్రీ చేసేటప్పుడు ఫస్టే కనుక సాల్ట్ వేసామనుకోండి, కర్రీ అనేది తొందరగా మగ్గిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఎక్కువ క్వాంటిటీలో ఎప్పుడైనా సరే బనానా తీసుకొచ్చినప్పుడు అవి కొన్ని డేస్ తర్వాత తొందరగా పండ్లు అనేది పండిపోతాయి. అలా మనం డజన్ హాఫ్ డజన్ తీసుకొచ్చినప్పుడు అలా పండ్లు పండకుండా మనకు ఒక one week or ten days వరకు మంచిగా ఉండాలి అంటే ఇలా ఒక సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ సిల్వర్ ఫాయిల్ కవర్ని ఇలా బా ఏదైతే బనానా ఉంటుంది కదా ఆ తొడిమె భాగంలో కనుక ఇలా ఫోల్డ్ చేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి one or ten day one week or ten days ఉన్నా సరే బనానా అనేది పాడవకుండా, అంటే తొందరగా పండ్లు పండకుండా మనం తెచ్చినప్పుడు ఎలానైతే ఉంటాయో సేమ్ అలానే చాలా మంచిగా నీట్గానైతే ఉంటాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. దీనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి.